వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి కూటమి నాయకులు దాన్ని సుదీర్ఘంగా కొనసాగిస్తూ వచ్చారు. గత ఎన్నికల్లో ఈ కేసు వాళ్లకు బాగా ఉపయోగించింది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా సునీతని, షర్మిలని ఈ కేసుకి ఆధారంగా మాట్లాడించి. అయితే ఆ కేసుకు సంబంధించి ఇంక విచారణ పూర్తయినట్టే, మేము అన్ని కోణాల్లో విచారించేశాము, దీనికి సంబంధించి విచారించడానికి ఇంకే అంశాలు లేవు అని సిబిఐ కోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తికి చెప్పింది. కానీ ఆ టైంలో సునీత తరఫున సిద్ధార్థ లూథ్రా లాయర్ గారు, లేదు, ఈ కేసుని మళ్ళీ లోతుగా విచారించాల్సిన అవసరం ఉంది, సరైన విచారణ జరగలేదు, మాకు సంతృప్తికరంగా లేదు అంటే, అప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఈ కింద కోర్టులో ఇంతకాలం ఏం చేశారు, దాదాపు 7-8 సంవత్సరాలు అవుతుంది అని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ మరికొద్ది సమయం తీసుకొని విచారించి కింద కోర్టులో రండి అని చెప్పేసి చెప్పేశారు. సునీత నాంపల్లి సిబిఐ కోర్టులో పిటిషన్ వేసింది, దీన్ని తిరిగి విచారించాలని. అందుట్లో ఆమె ఈ అవినాష్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, భారతి రెడ్డిని, ఇట్లా వీళ్ళందరి పేర్లు కూడా పేర్కొన్నట్టు తెలిసింది పిటిషన్లో. దాని మీద సీరియస్గా డే టు డే వాద ప్రతివాదాలు జరిగాయి 6వ తారీఖు వరకు. ఈ 6వ తారీఖు వరకు జరిగిన వాద ప్రతివాదాల్లో ఈ నిందితుల తరఫున లాయర్ కూడా వాదించాడు, సునీత కూడా ఈ హత్య కేసులో పాల్గొనే అవకాశం ఉంది, ఆ కోణంలో సిబిఐ విచారించలేదని కొత్త వాదన కూడా ఆయన తీసుకొచ్చారు. సో ఈ వాద ప్రతివాదాలు ముగిసినాక ఆయన తీర్పు 6వ తారీఖు ఇచ్చారు. అది రిజర్వ్ చేసి నిన్న రిలీజ్ చేశారు. తీర్పు 10వ తారీఖు సాయంత్రం, నిన్న సాయంత్రం. ఆ తీర్పు రాబోయే గంట ముందు తెలుగుదేశం పార్టీ మీడియా ఒక్కసారిగా అలర్ట్ అయింది. దీన్ని మళ్ళీ ఈ కేసుని హైలైట్ చేయాలనే ప్రయత్నంతో గంట గంట గంటకి ఇదిగో ఇంకో గంటలో వస్తుంది తీర్పు, అరగంటలో వస్తుంది అని ఒక కౌంట్ డౌన్ టైప్లో ఒక బ్రేకింగ్ న్యూస్ లాగా వేస్తూ వచ్చాయి. సో ఓవరాల్గా తీర్పు వచ్చేసింది. తీర్పు ప్రకారం ఇందుట్లో అన్ని కోణాలు విచారించేశారు, అయిపోయింది. ఇక ఒకే ఒక యాంగిల్ మాత్రమే విచారించాల్సి ఉంది, దాన్ని ఒక నెల రోజుల్లో విచారించండి అని జడ్జి తీర్పిచ్చారు. అదేమిటంటే ఈ కేసులో A2గా ఉన్న సునీల్ యాదవ్ సోదరుడు, తర్వాత A7గా ఉన్న భాస్కర్ రెడ్డి సోదరుడు కొడుకు అర్జున్ రెడ్డి, వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఫోన్ సంభాషణకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారించి ఒక నెల రోజులు సమయం తీసుకుని ఆ నెల రోజుల సమయంలో సిబిఐ తనకు ఒక అదనపు ఛార్జ్ షీట్ దాఖలు చేయాలని జడ్జి ఆదేశించారు. సో మిగతా అన్ని యాంగిల్స్ వీళ్ళు ఏదైతే ఆశించారో, అవినాష్ రెడ్డిని విచారించాలి, జగన్మోహన్ రెడ్డిని విచారించాలి, భారత్ రెడ్డిని విచారించాలని వీళ్ళు ఆశించిందంతా ఏమీ లేదు. కేవలం ఈ నిందితులకు సంబంధించి ఈయన సోదరుడు, ఆయన సోదరుడి కొడుకు, వీళ్ళిద్దరూ మధ్య ఫోన్ సంభాషణ జరిగింది. ఆ ఫోన్ సంభాషణలో ఏముందో విచారించాల్సిన అవసరం ఉంది. అది మాత్రం ఈ కేసుకు సంబంధించి ఇంతవరకు విచారించలేదు, మిస్ అయింది.
విచారించి ఒక నెల రోజుల్లో దీనికి అదనపు ఛార్జ్షీట్ దాఖలు చేయమని ఆదేశించారు. సో ఆ విచారణ పూర్తయిన తర్వాత అందుట్లో ఇంకా ఏదన్నా లూప్ హోల్స్ ఉండి ఆ సంభాషణలో ఇంకెవరి పేర్లను రావడం వల్ల ఇంకేదైనా అంశాలు దాగి ఉంటే వీళ్ళు దాన్ని ముందు కొనసాగించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికి కూడా ఇప్పుడు చాలా తక్కువ విషయాలకు పరిమితం అయింది కనుక కేసు దగ్గరలో క్లోజ్ అవుతుంది. వీళ్ళు ఆశించినట్టు వచ్చే ఎన్నికల దాకా దీన్ని సాగదీయడం అసాధ్యం.